ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకొని గత ప్రభుత్వంలో ప్రజలకు సరైన అందుబాటు లేకుండా వెహికల్లలో తీసుకుపోయి ఏ టయానికి వస్తుందో ఏ టయానికి రాదు అనేటువంటిది ఈ యొక్క రేషన్ షాప్కు సంబంధించిన లబ్ధిదారులు కూడా చాలామంది ఇబ్బందులు పడేవారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రజల మనోభావాలు తెలుసుకోవాలి ఐవీఆర్ఎస్ ద్వారా ఏ విధంగా అయితే మీకు ఏ స్కీమ్ వలన మంచి సదుపాయాలు ఉంటాయి అనేటువంటి ఉద్దేశం తీసుకున్న తర్వాత ప్రజల అందరి కోరిక మేరకు గతంలో మాదిరిగానే దాదాపుగా పదహైదు రోజుల్లో ఎప్పుడు అవసరమైతే ఆ పదహైదు రోజుల్లో వాళ్ళు ఈ రేషన్ బియ్యం షాపు దగ్గరికి వెళ్ళి ఆ టైమింగ్స్ కూడా ఖచ్చితంగా రాయమని చెప్పాము బోర్డులు కూడా పెడతాము ఇక్కడ బయట ఫలానా టైం నుంచి బోర్డు కూడా బయట పెట్టండి ఇక్కడ ఇక్కడ చూడండి ఇక్కడ టైమింగ్స్ కూడా పలానా గంట పలానా గంటల వరకు అని చెప్పి టైమింగ్ కూడా రాయడం జరిగింది ఖచ్చితంగా కూడా టైమింగ్ పాటిస్తారు ఒకవేళ టైమింగ్ పాటించకుండా ఎక్కడైనా కానీ కూడా డీలర్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా సస్టైన్ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఆ సదుపాయంలో ఎందుకంటే చాలామందికి ఉదయం అవసరం ఉంటుంది పొద్దునే ఆ వెహికల్ ఎక్కడో సెంటర్లో కంజెస్టెడ్ ప్లేస్లో తీసుకొచ్చి నిలబెడతారు అక్కడ నిలబడడానికి కూడా ప్లేస్ ఉండదు ఇవన్నీ చూసిన తర్వాతనే ఈ స్కీమును తీసుకొచ్చి ఈరోజు ఈ యొక్క పాత పద్ధతిలోనే చేయడం జరిగింది ఎవరైతే వయసు మించిన వాళ్ళు అదేవిధంగా మీ యొక్క తీసుకోలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గైనా వికలాంగులకు వాళ్ళకు కూడా ఇంటి వద్దకే తీసుకొని ఇవ్వడం జరుగుతుంది పదహైదు రోజులు ఎప్పుడు ఎక్కడ ఏ షాప్లైనా తీసుకోవచ్చు ఇక్కడే ప్రధాన చోట్ల పలానా చోట అనేది ఏం లేదు ఎక్కడ ఉంటే అక్కడ తీసుకోవచ్చేటువంటి ఒక విధానాన్ని తీసుకొచ్చి ఈరోజు మొత్తం ముప్పై వేల ఆరు వందల ఎనభై ఐదు కార్డ్స్ ఉన్నాయి ఇక్కడ మండలంలో రెండు వేల ఆరు వందల అరవై ఐదు కార్డ్స్ డోర్ డెలివరీ ఇవ్వడం జరుగుతుంది ప్రజలందరూ స్పందిస్తూ దీనికి మంచి హాస్యం వ్యక్తం చేస్తున్నారు ఎందుకంటే మళ్ళీ ఈరోజు డేట్ ఈరోజు వెహికల్ లో పెట్టినామని ఆ ప్రభుత్వం చెప్తా ఉంది కదా ప్రభుత్వం మేము ఇంటి వద్దకే రేషన్ ఇచ్చినామంటున్నారు ఏదన్నా ప్రతి ఇంటి వద్దకు పోలేదు కదా రేషన్లో షాపు ఆ షాపుల కాడికి రాదు వాళ్ళు కూడా ఒక సెంటర్లో పెట్టుకొని ఆ సెంటర్లో అందరినీ రమ్మని చెప్పారు ఆ షా ఏదైనా వెహికల్ ఉంటే ఆ వెహికల్ కూడా ఒక దగ్గర ప్లేస్లో పెట్టుకుంటే చుట్టుపక్కలలో అడిగి రావాలి అది ఇట్లా వాళ్ళ టైమింగ్ వాళ్ళు ఇష్టం వచ్చిన టైమింగ్లో వాళ్ళు వచ్చేవాళ్ళు ఇది ఖచ్చితంగా పదహైదు రోజులు తెరిచే ఉంటుంది ఉదయం సాయంకాలం కాబట్టి ప్రజల అభిష్టం మేరకు లబ్ధిదారుల అభిష్టం మేరకు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది అని తెలియజేస్తా